మేము నేత్రికలు పరుస్తున్నాము. ఆడ పురుగులకు కొంచెము ఆకు కావాల్సి వచ్చిందంటే మేము ఆకేసి దాని మీద నేత్రికలు పరిచేస్తాము. ఎక్కడన్నా ఆకు కొంచెము అవి మేసే సిచ్యువేషన్లు ఉన్నాయనుకో, పురుగులు ఇంక కొంచెం సేపుకైనా మేస్తాయి అని మనకు ఒక డౌట్ వచ్చినదనుకో, కొంచెం ఆకేసేసి దాని మీద నేత్రికలు పరిచేస్తే పోతుంది. అట్లా అది చూడండి, మనకు డౌట్గా ఉన్నప్పుడు అట్లా వేసుకొని దాని మీద నేత్రికలు పరిచేయాల, అంతే. ఇదో ఏడన్నా మనకు అవి మేస్తాయి అన్న డౌట్ ఉన్నప్పుడు ఇప్పుడు నేత్రికలు పరుస్తాం చూడు దాని మీద. You go, అంతే. అట్లంతా మనము నేత్రికలు పరిచేస్తాము ఇట్లా, అంతే. అంతకు తప్పితే ఇంకేం లేదు. ఇక్కడ చక్కగా పెడతాం, ఆ పక్క నుంచి అడ్డంగా పెడతాం, అంతే. ఇప్పుడు ఆ పక్క అడ్డంగా పెడతాను, ఈ పక్క నిలువుగా పెడతాం. ఇదయ్యా ఇదో ఓ పక్క నిలువుగా, ఓ పక్క అడ్డంగా. ఇది తీసుకోయ్యా.